ఆలేరు నియోజకవర్గ ప్రజాపాలనలో ఒక సంవత్సరంలో జరిగిన అభివృద్ధిపై ఆదివారం యాదగిరిగుట్టలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడారు.
ఆలేరు నియోజకవర్గ ప్రజా పాలనలో ఒక సంవత్సరం జరిగిన అభివృద్ధిపై ఆదివారం యాదగిరిగుట్టలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గోదావరి జలాలను ఆలేరు నియోజకవర్గం చెరువులోకి మళ్లించడానికి ఎనభై లక్షల రూపాయల సొంత నిధులతో ఓటీలు, కాల్వల మరమ్మతులు చేసి చెరువులు నింపామని వెల్లడించారు. ఆలేరు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై జరగాల్సిన అభివృద్ధిపై విలేకరులతో చర్చించి సలహాలు సూచనలు తీసుకున్నారు. వచ్చే ఏడాది మార్చి వరకు ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నీటిని అందిస్తామన్నారు. యాదగిరిగుట్ట టెంపుల్ సిటీపై ఇరవై ఎకరాల్లో వారం పది రోజుల్లో మెడికల్ కళాశాల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా వంద కోట్ల నిధులతో బీటీ రోడ్లు, ఇరవై కోట్ల నిధులతో సీసీ రోడ్లు శంకుస్థాపనలు చేసి పనులు ప్రారంభించామన్నారు. నియోజకవర్గంలో పది కోట్లతో కమ్యూనిటీ హాల్స్, అంగన్వాడీ, గ్రామ పంచాయతీ భవనాలు శంకుస్థాపనలు చేసి నిర్మాణాలు చేపట్టామన్నారు. మహాలక్ష్మి పథకం కింద నియోజకవర్గంలో ముప్పై ఏడు వేల కుటుంబాలకు గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ ద్వారా అందాయని, మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా లబ్ధి పొందినట్లు చెప్పారు. ఉచిత బస్సు పథకం ద్వారా యాదగిరిగుట్ట డిపో నుంచి ఎనభై మూడు లక్షల మంది మహిళలు ప్రయాణించారన్నారు. గృహజ్యోతి పథకం కింద యాభై నాలుగు వేల కుటుంబాలు లబ్ధి పొందారన్నారు. ఆలేరు నియోజకవర్గంలో ఏడు సబ్ స్టేషన్ల నిర్మాణానికి అనుమతులు మంజూరు చేసి భూసేకరణ పూర్తి చేయడం జరిగిందని వెల్లడించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద రెండు వేల నూట ముప్పై మంది పేదల వైద్యానికి రూపాయలు ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లు అందించామన్నారు. ముందస్తు వైద్య చికిత్స కోసం ఎనిమిది వందల మందికి ఎల్ఓసీలు అందించామని పేర్కొన్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కొండపైన భక్తులకు వసతులు కల్పించడంతో పాటు పాత పద్ధతులను పునరుద్ధరిస్తున్నామని తెలిపారు.
జరుపుకునే కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మంచి మార్గములో నడవాలని ప్రేమతో అంటాడు.
నవ్వుతూ బతకాలి ప్రేమ.
ఈ మొదటి సంవత్సరంలోనే అన్ని విషయాల్లో మీ అందరి సహకారంతో ఈ సంవత్సర కాలం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద మీడియా మిత్రులతోటి చర్చించి ఇంకా ఏ రకంగా ఆలయం అభివృద్ధి తీసుకుపోవచ్చు, ఆలయం ఇంకా అన్ని విధాల అభివృద్ధి చేయడానికి గతంలోనే వంద రోజుల పాలనలో వంద రోజులు వంద క్వశ్చన్లు అని మీ అందరి సహకారంతో మీ సలహాలు తీసుకొని ఇవాళ మూడు వందల అరవై రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మళ్ళీ ఆత్మీయులతోటి మేము చేసిన పనుల మీద కానీ ఏమైనా ఇంకా ఉంటే సలహాలు సూచనలతోటి ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ముఖ్యంగా దీంట్లో ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమిక అభయహస్తం ఆ గ్యారంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముఖ్యంగా ఆ ఆ గ్యారంటీలో కూడా మన ఆలయానికి ఏ మేరకు ఆలయ ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందినాయి. అదే కాకుండా ఈ ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, జిల్లా ఇరిగేషన్ శాఖ మంత్రులు కొత్త కుమారుడి సహకారంతో, అదేవిధంగా పెద్దలు telangana ముద్దుబిడ్డ ఈ నియోజకవర్గం ఆలయ నియోజకవర్గం నా సొంత నియోజకవర్గంగా ప్రతి విషయంలో అండగా ఉన్నటువంటి ఆర్ఎంబి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారం, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి కూడా మన ఆలయంకి ఎంతో సహకరిస్తారు. కాబట్టి వీళ్ళందరి సహకారం, ముఖ్యంగా మీ సూచనల సలహాతోటి ఈ వన్ ఇయర్ లో సంతృప్తిగా స్వామివారి ఆశీర్వాదంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయినాం. వందల కోట్లతోటి ఆలయాన్ని అభివృద్ధి చేయగలిగినాం. దాంట్లో మూడు వందల అరవై కోట్లు పూర్తయినాయి. ఇంకా నూట యాభై కోట్లు పనులు ప్రారంభించినాం. పదమూడు కోట్లు వస్తే దాంట్లో ఏడున్నర కోట్లు ఒక్క ఆలయ నియోజకవర్గానికి వచ్చినాయి. నాలుగు వేల సీఎంఈ ఫండ్ పంపితే ఇరవై ఐదు వందల సీఎంఈ ఫండ్ ఇప్పటికీ మనం ఇరవై ఐదు వందల మందికి ఇరవై ఐదు వందల మందికి ఇవ్వగలిగినాం, ఎన్ఓసి ఇవ్వగలిగినాం. నిజంగా ఉమ్మడి జిల్లాలో మొన్న లెక్క చూస్తే పరిశాన్ అనిపించింది. వేరే నియోజకవర్గాల్లో ఆరు వందలు ఏడు వందలు పంపినామంటే నాది నాలుగు వేల ఐదు వందల సీఎంఈ ఫండ్ పంపినాం. అందులో ఇరవై ఐదు వచ్చినాయి. అందులో ఎన్ఓసీల ద్వారా ఎనిమిది వందలు పంపి ఎనిమిది వందల మందికి ఎన్ఓసీలు ఇచ్చినాం. మొన్ననే మళ్ళీ నూట అరవై ఒక్క చెక్ కూడా ఇవ్వడం జరిగింది. అలా ఇంకా లెక్కకు రాలే. అంటే నేను అనుకుంటున్నా రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గం కూడా ఇంతవరకు వస్తున్నాయి, కొన్ని భూములు వస్తున్నాయి. ఏదొచ్చినా ప్రభుత్వ విప్గా ప్రతి ఒక్క పేదోడి కాపాడాలన్న ఉద్దేశంతో ముందుకు పోతున్నారు. కాబట్టి నిజంగా రోడ్ల విషయంలో కూడా నూట ఇరవై కోట్లు మనం రోడ్లు వేయగలిగినాం. ఇంకా నూట పది కోట్లు ప్రపోజల్ పెట్టినాం. మొన్న గౌరవ మంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా వస్తే ఆమె కూడా నూట ఇరవై కోట్లకు ప్రపోజల్ పంపినాం. పాత రోడ్లు పదేళ్లలో ఒక్క రోడ్డు వేయాలని చెప్పి బీటీ రెన్యువల్ రోడ్లు కూడా గుండాల, ఇక్కడ ఎక్కువ ఆత్మకూరు, ఇక్కడ ఉన్నటువంటి బొమ్మల రామారం, తుర్కపల్లి తండాలకు కూడా పెద్ద ఎత్తున నిధులు తేవడానికి మంత్రి వారిని మొన్ననే అడగడం జరిగింది. అవి కూడా శాంక్షన్ ఇస్తారు. గత పదేళ్లుగా బొమ్మల రామారం ఇక్కడ వడపర్తి నుంచి చీకటి మామిడికి పదేళ్ల కల వాళ్ళకు మా గౌరవ ఆర్ఎంపీ మంత్రితోటి పద్దెనిమిది కోట్లతోటి బీటీ రోడ్డు శాంక్షన్ అయి టెండర్ కూడా అయి పని స్టార్ట్ అయింది. యావపూర్ నుంచి జలాల్పూర్ అవుతుందా కూడా పదకొండు కోట్లతోటి రోడ్డు శాంక్షన్ చేసుకోగలిగినాం.